హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈ రోజు అయితే ఇది సండే, అంటే ఈ రోజు వీడియో తీసి ఈ రోజే ఎడిటింగ్ చేసి పెట్టాలనుకుంటున్నా. కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే తీయట్లేదు కదా. ఇంకా సండే అని కొద్దిగా అయితే లేట్గా లేచిన, సండే రోజు ఎట్లయినా కానీ లేట్గానే లేస్తే టెన్ అవుతుంది. ఇక పిల్లలకైతే ఆకలి అవుతుంది, ఏందమ్మా సండే వస్తే లేట్ చేస్తావు అంటున్నారు. వాళ్ళకి తినడానికి ఏమి ఇవ్వాలి అనేసి అయితే చూస్తున్నాను. ఫ్రెష్ అయిపోయారు, అదిగోండి పూజ కూడా అయితే చేసేసుకున్నాను. రాత్రి తెచ్చిన రాత్రి అయితే మా సార్ వచ్చేటప్పుడు అయితే జిలేబీ తెచ్చిండు. ఇంకా మన టిఫిన్ అయిపోయే వరకు జిలేబీ తినమని అయితే చెప్పేస్తా పిల్లలకు. సండి పని జిలేబీ
నాకొద్దు. ఏందమ్మా?
మా సన్నీ అయితే టిఫిన్ అంటే టిఫిన్ నాకు వద్దు అని చెప్తున్నాడు, విన్నారా?
ఆ బొమ్మ రోడ్ చేస్తా. బొమ్మ బొమ్మ రోడ్
నాకైతే జిలేబీ అంటే చాలా ఇష్టం.
వస్తుంది.
మేము రాత్రి తినేసాం, రాత్రి మా బండి లేకుండే. ఇంకా అన్ని కట్ చేసి పెట్టేసుకున్నా. ఈరోజు అయితే మసాలా పూరి విత్ ఆలు కర్రీ. మొన్న ఒకరోజు బయటికి వెళ్ళినప్పుడు పూరి టిఫిన్ చేసిండు మా బన్నీ, మేమేమో దోశ తిన్నాము. ఆడ పూరీలు ఏమో కానీ కుర్మా అయితే కర్రీ చేసిర్రు వాళ్ళు, ఎంత బాగుందో. అలా ట్రై చేద్దామని చూస్తున్నా, వస్తుందో రాదో టేస్ట్. ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, బీన్స్, కొంచెం పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆలు ఉడికించి పెట్టేసుకున్నా. ఇంకా ఆలు అయితే మొత్తం స్మాష్ చేసేసేయాలి.
చేతితో సరిపోతుంది కదా.
ఇప్పుడు చేయి పెట్టా, వేసినాక పెడతా. చేయి పెట్టాల్సిందే ఎట్లయినా కానీ.
బుర్ర జారగల.
అయితే ఈ ఆలు మొత్తం కర్రీలోకే కాదు, నేను హాఫ్ కేజీ ఆలు తీసుకున్నా. ఎందుకంటే ఆలు పూరి చేస్తున్నా ఈరోజు, ఊరికే ప్లెయిన్ పూరి కాకుండా కర్రీలోకి దాంట్లోకి కలిపి అయితే ఉడకబెట్టేసుకున్నా. అయితే మనం ఫస్ట్ కర్రీ చేసేసుకుందాం. కర్రీ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ కాగానే కొంచెం జీలకర్ర ఆవాలు. ఈ ప్లేస్లో సాజీరా, లవంగా, ఇలాచి కూడా వేసుకోవచ్చు. నేనైతే అదే వేస్తుంటే, కాకపోతే మొన్న తిన్న దగ్గర అయితే వాళ్ళు అవి వేయలేరు, జీలకర్ర ఆవాలు వేసారు. అందుకనే నేను కూడా జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు కొద్దిగా కాగానే ఉల్లిపాయ, క్యారెట్. అయితే క్యారెట్ బీన్స్ కడిగి కట్ చేసి పెట్టేసుకున్నా నేను. పచ్చిమిర్చి, అన్నీ వేసి కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా అంతలోపు అయితే
అమ్మ నేను అన్నం రాదు కదా.
నువ్వా అంటావా? ఏమొద్దు.
ఏయ్, నీకు అన్నికి రాదు నీకు.
ఆలునైతే మెత్తగా చేయితో స్మాష్ చేసేసుకోవాలి. వద్దు నాన్న, వా చేతులు పెడితే మంచిగా ఉండదు. మా పిల్లలైనా సరే నేనైతే చేయి పెట్టను కానీ అసలు ఇలాంటి దాంట్లో నాకే ఇలా చేయితో చేయడం ఇష్టం ఉండదు. ఇంకా మళ్ళీ వాళ్ళని పెట్టి పీల్చడం ఎందుకు. అయితే ఇది మామూలుగా వేసేసినాను, ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనకు చిక్కటి గ్రేవీ అయితే వస్తుంది. ఇదే ఆలు పూరీలో కూడా వేసుకోవాలనుకుంటున్నా కదా, దానికైతే చాలా మెత్తగా ఉండాలి. ఇది హాఫ్ ఏమో దాంట్లోకి తీసుకుంటున్నా, హాఫ్ ఏమో ఇక్కడ కర్రీలోకి తీసుకుంటున్నాను. కొంచెం ఆలుగడ్డ అయితే మామూలుగా స్మాష్ చేసేసుకొని ఆ గిన్నెలో పెట్టేసుకున్నా. ఇదేమో పూరీలోకి కాబట్టి చాలా మెత్తగా చేసేస్తున్నా. మనకి ఎక్కడ గడ్డలు లేకుండా మంచిగా ఒత్తేసుకోవాలి. ఇలా మెత్తగా అంటే మెత్తగా చేసేసుకోవాలి. క్యారెట్, బీన్స్, ఉల్లిపాయలు మంచిగా ఉడికినాయి కదా. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, పుదీనా, టమాటాలు. ఈ టమాటా కూడా మనకు మంచిగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు మనకు తొందరగా ఉడకాలంటే ఏం చేయాలి, మనము ఖచ్చితంగా సాల్ట్ వేసేసుకోవాలి. ఇక కర్రీకి సరిపోయేంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటే అయిపోతుంది. పసుపు వేసేసుకున్నా. బన్నీ అల్లం పేస్ట్ ఇక్కడ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి సాల్ట్, దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒక వన్ స్పూన్. ఈ టమాటాలన్నీ కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా గరిటెతో ఇట్లా ఒత్తేసుకుంటే కూడా మనకు టమాటాలు అయితే తొందరగా ఉడుకుతాయి కదా. ఇప్పుడు దీంట్లోనే కారం వేసుకుందాము. ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్నా. కారము, ఈ ఉడికించుకున్న ఆలు కలిపేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఆయిల్లో ఆలు, కారము, టమాటా అన్నీ ఉడికేటట్టు ఉడికించుకోవాలి. మనకు మొత్తం ఇట్లా డీప్ ఫ్రై లాగా గట్టిగా ముద్దలాగా తినాలనిపించుకున్న తినాలనిపించుకునే ఇష్టం ఉండే వాళ్ళు కూడా ఇంకా దీంట్లో వాటర్ వేసుకోకుండా లాస్ట్లో ధనియాల పొడి కొంచెం మసాలా వేసుకొని దింపేసుకొని ఇలా కూడా తినేసేయచ్చు. ఇలా ఆలుని మనం మంచిగా స్మాష్ చేసుకోవడం వల్ల మనకేంటంటే గ్రేవీ మంచిగా వస్తుంది. ఇప్పుడైతే ఒక త్రీ మినిట్స్ అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసేసుకుందాం.
నేనైతే టీ గ్లాస్ తోటి ఒక రెండు టీ గ్లాసులు అనుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మంచిగా అంతా కలిసేటట్టు కలిపేసుకోవడం. ఇప్పుడు ఇలా వాటర్ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కొంచెం దగ్గరకు అయ్యే వరకు దీన్ని ఉడికించుకుందాము. ఇంక ఇప్పుడైతే పూరి కోసం అయితే ఈరోజు ఉట్టి గోధుమ పిండి మాత్రమే తీసుకున్నా నేను. అంటే నేను పూరి పిండి కొంచెం వైట్ కలర్ది తెప్పించుకుంటాను, అయితే ఈసారి ఉట్టి గోధుమ పిండితోటే చేస్తున్నా. దాంట్లో వచ్చేసి అయితే ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మనకు రుచికి తగ్గట్టుగా సాల్ట్, లైట్గా కారం ఒక హాఫ్ టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, సన్నగా తరిగిన కొత్తిమీర, ఇంకా చాలా సన్నగా తరగాలి. ఇంకా అన్నీ కలిపేసుకొని అన్నీ కలిపేసిన తర్వాత ఇదిగో ఆలు ముద్ద. ఆలు గడ్డలు ఉంచుకోవద్దు, గడ్డలు ఉంచుకుంటే ఇంకేమవుతుందో మనకు తెలుసు కదా, పూరి చేసుకునేటప్పుడు అయితే హోల్స్ పడుతుంది. అలా పడకుండా ఆలు మొత్తం ఇందులో వేసేసి ఇలా పిండిలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా పొడి పొడి వచ్చేదాకా తడిపేసుకొని తర్వాత వాటర్ వేసుకోవాలి. అయితే మిక్స్ చేసుకున్నా కదా, ఇప్పుడు వాటర్ వేసుకునే ముందు ఒకసారి కర్రీ చూసేసుకుందాం. చూడండి మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాం దీన్ని. కొంచెం నేను ఎక్కువే చేస్తున్నా పూరీలు, ఎందుకంటే ఇక సాయంత్రం వరకు పిల్లలు తింటూ ఉంటారని. మనకు వాటర్ తక్కువే పడతాయి, ఎందుకంటే ఆలు ఉడికించిన ఆలు వేస్తాం కదా, దానివల్ల మనకు కొంచెం వాటర్ తక్కువ పడతాయి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకు ఈ పూరీలు వచ్చేసి ఎప్పుడైనా పిల్లలకు చేసి పెట్టాలనుకుంటే కర్రీ లేకుండా కూడా చేసేసుకోవచ్చు. ఇట్లా అన్ని కొన్ని కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేయాలి ఉప్పు కారము. నేను దీంట్లో కర్రీ ఉందని కొంచెం తక్కువ వేసిన, ఉట్టివి తినాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా చూడండి పిండి అయితే తడిపేసి పెట్టుకున్నా. మనం కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మంచిగా దగ్గరకు అయింది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ చికెన్ మసాలా. ఇదిగోండి ఇవైతే ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటున్నా, బాగున్నాయని. కొంచెం ఎందుకో ఇవి అస్సలు వాడకపోతుంటే నేను, ఇది వేస్తే కొద్దిగా కూర టేస్ట్ అనిపిస్తుంది, అందుకే ఇప్పుడు మళ్ళీ తెప్పించినాను. దీంట్లో ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ చికెన్ మసాలా పొడి వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. కొత్తిమీర వేసేసుకొని కలిపి వేసేసుకున్నాం అనుకో, ఆ వేడికి ఇదిగోండి చిక్కగా ఇంకా పూరీలకు ఆయిల్ పెట్టేసుకొని, ఇంకా నేను పీట ఏం పెట్టుకోలేదు, లేట్ అవుతుంది కదా, నిలబడి చేస్తున్నా. కొంచెం పెద్ద సైజుగానే చేస్తున్నాను. ఇంకా ఇలా చాకుతో అయితే చేసుకొని ఉండలు అయితే చేసుకుంటున్నాను. కొంచెం మెత్తగా అయింది పిండి. ఆయిల్తో అయితే ఇంత పెద్దగా రాదు కదా, అందుకే పిండి పెట్టి చేసేసుకుంటాను. ఈ పెద్దగా చేస్తే మనకు పని తొందరగా అవుతుంది, తినేటప్పుడు కూడా ఒక రెండు తింటే కడుపు నిండిపోతుంది. ఇంకా స్టార్టింగ్లో అయితే వీడియో తీయలేదు. ఇక పిల్లలు ఆకలి ఆకలి అంటే ఫస్ట్ అయితే వాళ్ళకి వేసి ఇచ్చేసిన, ఇంకా వాళ్ళైతే తింటున్నారు. ఇంకా లాస్ట్లో మళ్ళీ మా సార్కి నాకే చేస్తున్నాను. చూడండి ఆలు మసాలా పూరి త్వర త్వరగా కావాలని పెద్ద పెద్దగా అయితే చేసేస్తున్నాను. టైం ఉన్నప్పుడేమో మంచిగా కింద కూర్చొని చేసుకుంటాయి, ఇక టైం లేనప్పుడు అయితే ఇదే చేసుకోవడము. మీకు టైం ఉంటే ఒక టెన్ మినిట్స్ అయితే పిండి నానబెట్టేసుకోండి. ఇంకా మా పిల్లలు తినేసారు. ఇక కర్రీ చూడండి, మీకైతే చూపించడం కోసం అయితే నేను మళ్ళీ వేస్తున్నా. మరీ ఎక్కువ గ్రేవీ లేకుండా పూరీలు చూడండి, మసాలా పూరి ఉట్టికి కూడా తినొచ్చు.
వస్తుంది
బాగుందారా? తిన్నారు, బాగుందా లేదా కూడా చెప్పారు మా పిల్లలైతే.
వస్తుంది.
మస్తుందా?
చెప్పినా మన ఫ్రెండ్స్కి.
చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి. ఈ రోజు నేను ఈ పిండిలో ఏం కలపలేదు, చూసారు కదా, ఉట్టి గోధుమ పిండి, లేకపోతే కొంచెం పూరి పిండి, రవ్వ అవన్నీ కలుపుతా కదా, అవి ఏవి లేకున్నా కూడా మంచి మెత్తగా అయినాయి.